హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా friends? Hello hello hello, good evening, నమస్తే అందరికీ. హాయ్ హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? లైవ్ చూస్తున్న మిత్రులందరికీ నమస్తే అండి. Hello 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 hello, comment చేయండి ఎక్కడి నుంచి చూస్తున్నారో. వీడియోస్ చూడండి, మ్యాక్సిమం కామెడీ వీడియోస్ ఉంటాయి నావి, చూసి లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూడండి, చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకో. వర్షాకాలం సీజన్ కదా, ఇండియాలో వర్షాకాలం సీజన్. మీ ఊర్లో వర్షాలు పడుతున్నాయా? ఈరోజైతే ఈవినింగ్ వర్షం వచ్చింది, మేఘాలు వచ్చినాయి, వర్షం పడుతుంది. ఇంతకుముందు ఒక వీడియో కూడా చేసి పెట్టాను వర్షం వస్తుంటే.
చూడండి, వీడియో చూడండి, నచ్చితే లైక్స్ ఇవ్వండి. ఇంకా చూస్తున్న వాళ్ళు ఎక్కడి నుంచో చిన్న కామెంట్ ఇస్తే చాలా హ్యాపీ అండి, చాలా చాలా సంతోషం. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ లైవ్ పెడదామని వచ్చాను. మీరందరూ ఆదరిస్తే, కామెంట్స్ పెట్టి సపోర్ట్ చేస్తే ఇంకా చాలాసేపు లైవ్లో ఉంటాను. నెక్స్ట్ టైం లైవ్ పెడితే లైవ్ ఒక ప్రదేశం చూపిస్తాను, ఒక ఇంపార్టెంట్ ప్రదేశాలు చూపించి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చాలా రోజులు అవుతుంది లైవ్ పెట్టాక, అందుకని ఈరోజు ఒకసారి లైవ్లోకి వద్దాం, చూద్దాం మన ఫ్రెండ్స్ ఎవరన్నా కలుస్తారా అని చెప్పని వచ్చారు. చూస్తున్నారు చాలామంది, చాలా చాలా thanks. Likes ఇచ్చిన వాళ్ళకు కూడా చాలా thanks అండి. ఫ్రెండ్స్ కనీసం లైక్స్ అన్ని ఇవ్వండి, కామెంట్ పెట్టకపోయినా కనీసం లైక్స్ అన్ని ఇవ్వండి. నా ఛానల్లో వీడియోస్ చూడండి, నచ్చితే లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, నచ్చకపోయినా కామెంట్ ఇవ్వండి, నో ప్రాబ్లం. ఇంకా ఫ్రెండ్స్, వర్షాకాలం సీజన్, సగం సగం వర్షాలు పడుతున్నాయి. మీరున్న ఏరియాలో వర్షాలు పడుతున్నాయా లేదా? ఏదైనా కామెంట్. ఈ లైవ్ చూస్తున్న మిత్రులు కనీసం లైక్స్ అని ఇవ్వండి, జస్ట్ బూస్టింగ్ లాగా ఉంటుంది. Hi hi hello friends, good evening. Live పెడదామనే పెట్టాను, మన తెలిసిన మిత్రులు ఎవరైనా కామెంట్ చేస్తారని వచ్చాను ఫ్రెండ్. ఆప్షన్ ఉంది కదా, లైవ్ ఆప్షన్, ఓకేనా friend? Bro third degree gaming, thank you మీరు కామెంట్ చేసినందుకు. ఏదో ఒక కామెంట్ అయితే చేసినారు, చాలా చాలా సంతోషం ఫ్రెండ్. ఇంకా లైవ్ చూస్తున్న మిత్రులందరికీ చాలా చాలా thanks అండి. కనీసం లైక్స్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి. నా ఛానల్లోని వీడియోలు కూడా చూడండి, నచ్చితే లైక్స్ ఇవ్వండి. మ్యాక్సిమం కామెడీ వీడియోస్ ఉంటాయి. ఒకవేళ మీకు నచ్చితే లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, నచ్చకపోయినా కూడా కామెంట్ ఇవ్వండి.
హాయ్, హలో, నమస్తే friends. Okay okay, thank you thank you bro, many many thanks. మీ సజెషన్కి చాలా చాలా thanks అండి. థర్డ్ డిగ్రీ గేమింగ్ గారు చాలా చాలా thanks. చాలా సంతోషం మీరు వచ్చి కనీసం కామెంట్ ఇచ్చారు, ఒక సలహా ఇచ్చారు. హాయ్, హలో ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ ఈవినింగ్. లైవ్ చూస్తున్న మిత్రులందరికీ చాలా చాలా thanks అండి, కృతజ్ఞతలు. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? ఎక్కడి నుంచి చూస్తున్నారో, కనీసం మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో చిన్న కామెంట్ రూపకంగా తెలియజేయండి ఫ్రెండ్స్. హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. అక్కడ ఒక టూ లైక్స్ పడ్డాయి, ఒక రెండు లక్షల లైక్ లాగా ఫీల్ అవుతాను నేను. చాలా చాలా thanks likes కొట్టిన మిత్రులకి, అలాగే లైవ్ చూస్తున్న మిత్రులందరికీ చాలా చాలా thanks అండి. వీలైతే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్, కొంచెం హ్యాపీ ఫీల్ అవుతాంగా. కనీసం లైక్స్ అని ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, మా ఛానల్లోని వీడియోలు చూడండి, కామెడీ ఉంటుంది. నచ్చితే లైక్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోయినా కామెంట్ ఇచ్చినా పర్వాలేదు, నో ప్రాబ్లం. ఎలాంటి కామెంట్స్నైనా స్వీకరించుడే. Hello hello hello, good evening friends, నమస్తే అందరికీ. లైవ్ చూస్తున్న మిత్రులందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి. బాగున్నారా ఫ్రెండ్స్? ఎక్కడి నుంచి ఏంటి చిన్న కామెంట్ ఇవ్వండి, ఇస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాంగా. లైక్స్ అన్ని ఇవ్వండి, అలాగే నా వీడియోలు చూడండి, నచ్చితే లైక్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. కామెడీ వీడియోస్ ఉంటాయి, ఇంకా చాలా వెరైటీ వీడియోస్ ఉంటాయి, అన్ని రకాల వీడియోలు ఉంటాయి. చెడు వీడియోలు మాత్రం కాదండి, అన్నీ మంచి వీడియోలే ఉంటాయి. ఆదరించండి, నచ్చితే లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్?
మీకు ఖచ్చితంగా నచ్చుతాయి నా వీడియోలు. కామెంట్స్ ఇవ్వండి, లైక్స్ ఇవ్వండి. చాలా చాలా thanks అండి. లైవ్ చూస్తున్న మిత్రులందరికీ చాలా చాలా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు మీ అందరికీ. ఇంకా నాలుగు రోజులు అయితే స్వాతంత్ర దినోత్సవం వస్తుంది, ఆగస్ట్ ఫిఫ్టీన్త్. నెక్స్ట్ రాఖీ పౌర్ణమి, మళ్ళీ వీధి వీధుల్లో గణేష్ నమ గణేష్ నవరాత్రులు వస్తాయి. జనాలంతా హరిబరి హడావిడి. Thank you thank you advance happy Independence Day, thank you very much. Shyam Sundar గారు, Shyam Sundar double five four గారు, చాలా చాలా thanks అండి మీరు మీ విషెస్ తెలియజేసినందుకు. లైవ్ చూస్తున్న మిత్రులందరికీ శ్యామ్ సుందర్ గారు ఇచ్చిన విష్ స్వీకరించండి. తర్వాత రాఖీ పౌర్ణమి వస్తుంది, ఆ తర్వాత గణేష్ నవరాత్రులు వస్తాయి, హంగామా ఉంటుంది. Thank you thank you Shyam Sundar గారు, మీకే నేను thanks చెప్పాలి. కామెంట్ ఇచ్చినందుకు మీకే నేను చాలా చాలా thanks తెలియజేసుకుంటున్నాను. కాల్ వస్తుంది. Hi hi, sorry, phone phone వచ్చిందండి. హలో హలో హలో, నమస్తే ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి లైవ్కి వచ్చినప్పుడు మీకు అవుట్డోర్లో మంచి మంచి వీడియోస్ చూపించే ప్రయత్నం చేస్తానండి. ఏదో కాల్ వస్తుంది నాకు, దయచేసి తప్పుగా భావించకండి. ఇంకా జస్ట్ అందరినీ కలిసి మాట్లాడదామని వచ్చాను అంతే. నెక్స్ట్ టైం ఒక టాపిక్ తీసుకొని వస్తాను తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్? నా ప్రొఫెషన్ పార్ట్ టైం బిజినెస్ అండి. ఎక్కువ ఇదే వీడియోస్ మీదనే కాన్సన్ట్రేషన్ చేశాను ఇప్పుడు. Thank you thank you thank you Arapalli గారు, హరికృష్ణ అరపల్లి గారు, మీరు కామెంట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. ముద్దిలి రోసయ్య గారు, చాలా చాలా thanks అండి మీరు కామెంట్ చేసినందుకు. హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ?
ఒక two three minutes live close చేస్తానండి. ఒకసారి బిజినెస్ అండి, షాప్ పార్ట్ టైం. మా అన్న సిరిల్ అన్నకి హాయ్ చెప్పండి. హాయ్ అండి, మా అన్న సిరిల్ అన్నకి హాయ్ చెప్పండి. ఏమి ఏమి జాబ్ చేశారు? హాయ్ అండి సార్, అన్నకి లైక్ చెప్పండి. లైవ్ లొకేషన్లో అన్నయ్య లైవ్ లొకేషన్. శ్యామ్ సుందర్ గారు వాళ్ళ అన్నయ్యకి హాయ్ చెప్పమని చెప్తున్నారండి. సిరిల్ గారికి, శ్రీ సిరిల్ గారికి hi hi hi. Shyam Sundar గారి బ్రదర్కి హాయ్ అండి, నమస్తే. ఉన్నారు ఒక three three point five K three point six సబ్స్క్రైబర్లు ఉన్నారండి. ఇంకా ఇంకా కామెంట్ చేయండి friends. Thank you thank you very much Harikrishna గారు, చాలా చాలా thanks అండి. ఒక టూ మినిట్స్ లైవ్ క్లోజ్ చేస్తానండి, ఎందుకంటే లైవ్ క్లోజ్ చేసే ముందు చెప్పాలి కదా మర్యాదపూర్వకంగా. మీకు చెప్తున్నాను, ఏమనుకోకండి. మళ్ళీ ఒకసారి లైవ్లోకి వచ్చినప్పుడు చేస్తాను సార్, కొంచెము ఏదో కాల్ వస్తుంది, తప్పుగా భావించకండి. మళ్ళీ ఒకసారి లైవ్ పెట్టినప్పుడు అవుట్డోర్లో మంచి మంచి వీడియో, మంచి అవుట్డోర్ ప్లేస్ మంచి తీస్తాను. ఇంతకుముందు ఒక పిరమిడ్ది చూపించాను. నెక్స్ట్ టైం వాటర్ ఫాల్స్ కానీ ఇంకా అవన్నీ తీసే ప్రయత్నం చేస్తానండి. వీళ్ళు లైవ్లో ఉన్నా అని చెప్పని మరీ మరీ ఫోన్ చేస్తారు. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోకండి, సారీ ఫర్ the disturbance. మళ్ళీ ఒకసారి లైవ్లోకి వచ్చినప్పుడు కలుద్దామండి, ఏమనుకోకండి. Thank you very much. ఇంతసేపు లైవ్లో వచ్చిన ఫ్రెండ్స్కి, కామెంట్ చేసిన మిత్రులందరికీ చాలా చాలా thanks అండి. Many many thanks. Comment చేసిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళందరికీ, శ్యామ్ సుందర్ గారికి, అందరికీ చాలా చాలా thanks అండి.